బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Welcome to Suman TV. Venkatayapalem శిరోమండనం కేసులో దోషికి శిక్ష పడటం, 28 ఏళ్ల నిరీక్షణ తర్వాత దోషిని గుర్తించడం సంతృప్తికరమైన శిక్షాకాలం వేయటం మాత్రం అసంతృప్తిగా ఉందని దళిత సంఘాల నేతలైతే అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మనతో పాటు దళిత సంఘాల నాయకులు బి వెంకట్రావు గారు ఉన్నారు. సార్, తీర్పుని ఏ విధంగా చూస్తారు మీరు?
కొంచెం అసంతృప్తి, కొంతమేరకు ఉపశమనంగా చూస్తుంది తప్ప పూర్తిగా అయితే సంతృప్తికరంగా లేదు. సంతృప్తి అయితే మేము వ్యక్తం చేయట్లేదు. ఖచ్చితంగా అతనికి ఎవరైతే దోషి ఉన్నాడో దోషికే ఉపశమనంగా ఉందని చెప్పి మేము భావిస్తాము.
అంటే 28 ఏళ్ల నిరీక్షణ తర్వాత ఈ శిక్ష పడడం అంటే కొంత ఊరట కలిగించిన, అంటే శిక్షాకాలం ఏ విధంగా ఉండాలని మీరు భావిస్తున్నారు? హైకోర్టుకి అప్పీల్ కూడా వెళ్తామని మీరు చెప్తున్న పరిస్థితి.
అంటే సాధారణంగా శిక్షలు తీవ్రమైనటువంటి నేరాలు జరిగినప్పుడు, మల్టిపుల్ క్రైమ్ ఉన్నప్పుడు, నేరం జరిగినప్పుడు దాని అనుబంధ నేరాలు కూడా ఉంటాయి. హత్య చేసినప్పుడు ఆ ఆడపిల్లని హత్య చేస్తే హత్య చేసే ముందు ఆ పిల్లని పాడు చేయడం కూడా జరుగుతుంటుంది. లేదంటే గృహదానం చేసినప్పుడు మనుషులు చచ్చిపోతారు. అంటే ఆ చనిపోయిన దానికి 302 పెడతారు, గృహదానాన్ని వేరే పెడతారు. అమ్మాయిని పాడు చేసినందుకు 376 పెడతారు, దీనికి ఇది పెడతారు. రెండు సెక్షన్లకి రెండు విడివిడిగా శిక్షలు వేస్తారు, రెండు విడివిడిగా అనుభవించాలని చెప్తారు తీవ్రమైన నేరాలు. ఇక్కడ ఏకకాలంలో అని కోర్టు చెప్పడాన్ని మాకు ఇబ్బందిగా ఉంది. అందుకని ఇది ఏకకాలం కాదు, విడివిడిగా అమలు జరపాలని హైకోర్టుకు వెళ్ళాలని నిన్ననే మనం ఇదంతా అయిన తర్వాత సాయంకాలం ఆ తీర్పు వివరాలు మా న్యాయవాదులు చూసిన తర్వాత మాకు అడ్వైజ్ చేశారు, మనం ఇలా వెళ్తే బాగుంటుందన్నారు. తప్పకుండా వెళ్ళాలి సార్, మేము కూడా అదే అభిప్రాయపడుతున్నాము. మా ఇంతవరకు గతంలో ఇదే కేసులో హైకోర్టులో పనిచేసిన వారితో పాటు అవసరమైతే ఇంకా అదనంగా కొంతమందిని యాడ్ చేసి మా న్యాయవాదుల టీం ఏదైతే ఉందో వారి ద్వారా హైకోర్టుకి మేము వెళ్తాం. యాక్చువల్గా అతను అపీల్ చేసుకున్నాడు కదా ఈ కేసు మీద, హైకోర్టుకి అపీల్ చేసుకుంటానని చెప్పి పర్మిషన్ అడిగాడు సస్పెండ్ కాలం. దానికి మాకు కౌంటర్ నోటీస్ ఇస్తారు. ఆ కౌంటర్ కాదు మేము వేసేది, ఆ కౌంటర్ ఎలాగో వేస్తాము మేము. కేసు కూడా మేము కొత్తగా కేసు వేస్తున్నాం, మేడమస్ వేస్తున్నాం. కింద కోర్టు తీర్పును పునఃసమీక్షించమని అడుగుతున్నాం. అతని శిక్షాకాలం పెంచమని అడుగుతున్నాం. అతని సస్పెన్షన్ కాలాన్ని కూడా ఎత్తేసి వెంటనే అర్జెంటుగా అతను జైల్లోకి పంపించమని చెప్పి మేము అడగబోతాం.
ఇప్పుడు మీరు పోరాటం ఇక్కడతో ఆగదని, ఇంకా కొనసాగుతుందని మీరు భవిష్యత్ కార్యాచరణ అయితే ప్రకటించడం జరిగింది. ఏ విధంగా ఉండబోతుంది మీ భవిష్యత్ కార్యాచరణ?
నిన్నటి వరకు మా పోరాటం కోర్టు నడుస్తూ ఉన్నప్పటికీ ఇతనికి రాజకీయ పదవి ఇచ్చినప్పుడు మేము పోరాటం చేసాం. ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు అతను ఎమ్మెల్సీ ఇవ్వటం కాదు, ఎమ్మెల్సీ నుంచి వెనక్కి తీసుకోమని చెప్పి మేము ఉద్యమం చేసాం. అలాగే మా క్యాస్ట్ సర్టిఫికేట్లు కోర్టులో మిస్ అయినప్పుడు మేము ఉద్యమం చేసాం. అలాగే త్రిమూర్తులకు అనుగుణమైనటువంటి వారిని పీపీలుగా వేసినప్పుడు ఆ పీపీలు మార్చమని మేము ఉద్యమం చేసాం. ఇప్పుడు మా నినాదం ఏంటంటే, త్రిమూర్తులు చేసినటువంటి నేరానికి శిక్ష పడలేదు, శిక్ష పెంచడం ఒక పక్క న్యాయ పోరాటం చేస్తూనే ఈ శిక్ష పెంచాలనేటువంటి ఉద్దేశాన్ని, మా అభిప్రాయాన్ని మా ప్రజల్లోకి ఉద్యమం ద్వారానే తీసుకెళ్తాం. రకరకాల ప్రొటెస్టుల ద్వారా ఈ శిక్షాకాలాన్ని పెంచాలని చెప్పి ప్రొటెస్ట్ చేయబోతూ ఉన్నాం. రెండవది, రాజకీయంగా అతను పనికిరాడు, ఇంత నేరం చేసినాడు రాజకీయాల్లో ఉండకూడదు. కాబట్టి అతని పట్ల సానుకూలంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి వ్యతిరేకంగా మేము ఉద్యమం చేస్తాం. ఈ పార్టీలో ఇద్దరు దళితులకి ద్రోహం చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక ఎమ్మెల్సీ ఈయన, ఇంకొక ఎమ్మెల్సీ అనంతబాబు. వాళ్ళిద్దరినీ సంకలో ఎక్కించుకుని ఈయన వెళ్తూ ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఇది దళితులకు సంబంధించినటువంటి ఆత్మగౌరవానికి సంబంధించింది. నువ్వు చెప్పే కలబొల్లు కబుర్లు కాదు, దళితుల పట్ల నీ వైఖరి స్పష్టం అవుతూ ఉంది. కాబట్టి నీకు వ్యతిరేక ప్రభుత్వం ఇప్పుడున్న పార్టీకి, అధికార పార్టీకి వ్యతిరేకంగా ఒకవేళ రేపు వీళ్ళు ఓడిపోయినా సరే, కేవలం ఎన్నికల వరకు ఓడిపోయేవారనే కాదు, ఈ కేసు చివరి వరకు కూడా మా టార్గెట్ వైసీపీ పార్టీయే. ఈ కేసు చివరి వరకు కూడా మా టార్గెట్ తోట త్రిమూర్తులే. ఈ కేసు చివరి వరకు కూడా మా టార్గెట్ మరొక కేసులో అనంతబాబు. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ తన దుర్మార్గాన్ని ప్రజల ముందు నిలబెడతాం, ఆ పార్టీని ప్రజల దగ్గర నిలబెడతాం.
మీరు చెప్పండి, దోషులు ఇప్పుడు ఎన్నికల బరిలో కూడా నిలిచిన పరిస్థితి అయితే ఉన్నది. సో దీన్ని ఏ విధంగా ఎదుర్కోబోతున్నారు, ఏ విధమైన మెసేజ్ ఇవ్వబోతున్నారు మీరు దళిత సంఘాలకి?
ఇది చాలా పొరపాటు అండి. అంటే తోట త్రిమూర్తులు 96లో నేరం చేశాడు. ఆ యువకుల్ని తీసుకొచ్చి నాకు ఓటేయలేదు, అనుకూలంగా పని చేయలేదని కనుబొమ్మల్ని గుండెను కొట్టించాడు. అయితే ఆయన ఏంటంటే 28 సంవత్సరాలుగా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోకి జంపు చేస్తూ తన రాజకీయ జీవితాన్ని గడుపుతూ ఈ కేసు నుంచి తప్పించుకోవాలని సుదీర్ఘమైన ప్రయత్నం చేశాడు. అయితే ఆ ప్రయత్నాన్ని మేము కూడా అడ్డుకుంటున్నాం. అని ఏ పార్టీలోకి వెళ్ళినా, ఏ ప్రభుత్వాలు ఉన్నా ఆ ప్రభుత్వాలకి ఆ పార్టీలకి మేము చెప్తున్నాం, ఈయన నేరస్తుడిని మీరు చేర్చుకోవద్దు, ఆయన శిక్షించాలి అని చెప్తున్నా కానీ పాలకులు వాళ్ళకి ఓట్లు సీట్లు కావాలి కాబట్టి ఈయన చేర్చుకున్నారు. అయితే సుదీర్ఘమైన ఈ న్యాయ పోరాటంలో మా అండగా నిలిచిన దళిత సోదరులు, అలాగే కనీసం ఒక 10 మంది సాక్షులు ఉన్నారండి. ఆ సాక్షులు కూడా భయపెట్టి ప్రభావితం చేసే ప్రయత్నం చేసినా కానీ ఈ సుదీర్ఘమైన పోరాటంలో న్యాయస్థానం తరపున మేమందరూ నిలబడ్డాం. న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి ఆ న్యాయస్థానాన్ని నమ్ముకోవడం వల్ల ఈవేళ తీర్పు అయితే ఆయన దోషి శిక్ష పడింది. కానీ ఆ శిక్ష కూడా మాకు సంతృప్తికరంగా లేదు. ఇంచేతంటే టైబుల్ సనీష్గా 2 నేరాలు ఆయన ఉన్నప్పటికీ కూడా ఏకకాలంలో ఒకే నేరం విధించడం కూడా ఈ న్యాయస్థానం మీద మాకు కొంచెం అసంతృప్తి ఉంది. అయితే ఆ తీర్పు పట్ల మేము క్షమిసుకెళ్ళబోతున్నాం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.